హాయ్ గాయ్స్, ఈరోజు వీడియోలో bridal wear maggamworkblouses saris చూద్దామా? ముందుగా పెళ్లి కూతురు తను ఇష్టపడి సెలెక్ట్ చేసుకున్న ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్ మీద శారీ కూడా చాలా బాగుంది. డిజైన్ అయితే సూపర్గా ఉంది. మా చెల్లె చెప్తుంది చూడండి.
ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ దీన్ని మొత్తం జర్దోజితోని కంప్లీట్గా వర్క్ చేసినారు. మనం శారీలోని బ్లౌజ్ తీసుకోకుండా రా సిల్క్ తీసుకొని కంప్లీట్గా ఇది బ్రైడల్ వేర్ కాబట్టి full hands and back neck వచ్చింది, కట్ వర్క్ వచ్చింది, విత్ కట్ వర్క్తో వచ్చింది ఆ డిజైన్ ఎంత. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి విత్ స్టిచ్చింగ్ 12,000. ఇది పెళ్లి శారీ. ఈ శారీ సేమ్ శారీలో ఉన్న డిజైన్స్ బట్టి మనం దర్దోజితోని డిజైన్ వేస్తారు మగ్గం వర్క్. Kanchi Pattu శారీ, దీని ప్రైస్ వచ్చేసి 38,000. ఈ టాజిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది 850 టాజిల్స్కి. బ్లౌజ్ వచ్చి 12,000 పడింది, వర్క్కి 12,000. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ చూద్దాం. శారీలో ఉన్న కలర్స్ థ్రెడ్డింగ్ యూజ్ చేసి దర్దోజీ యూజ్ చేసి ఈ వర్క్ స్టార్ట్ అయింది. ఇది లెమనిష్ గ్రీన్ శారీ. సో ఆ శారీలో ఉన్న థ్రెడ్ అంతా ఇందులో యూజ్ చేశారు. సో బార్డర్ వచ్చి మనం ఇక్కడ హ్యాండ్స్కి అటాచ్ చేసి కొంచెం లైన్ మగ్గం వర్క్ వేశారు. ఇది బ్యాక్ వర్క్ వచ్చేసింది రౌండ్ నెక్తోని. ఇక్కడ బూటీస్ అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 5,000 విత్ స్టిచ్చింగ్. ఇది ఆ శారీ. ఈ శారీలో ఉన్న బార్డర్ని అక్కడ అటాచ్ చేసి చేశారు. ఇది కూడా Kanchi Pattu శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6,000. ఈ శారీలో కొంచెం సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ అయ్యి వచ్చింది, shining with red colour border. ఇంకొక మెరూన్ కలర్ బ్లౌజ్ చూద్దాం మనము. ఇది సేమ్ కట్ వర్క్ వచ్చేసి బూటా యాడ్ చేసినారు. ఇది కూడా రా సిల్క్ తీసుకొని స్టిచ్ చేపించింది. బార్డర్ అటాచ్ చేసి వర్క్, బ్యాక్ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఆ ఫినిషింగ్ చూడండి. ఇక్కడ cut work and again back వచ్చి చిన్న డ్రాప్ ఇచ్చి కట్ వర్క్ ఇచ్చినారు. ఇది ప్రిన్సెస్ కట్. దీని ప్రైస్ వచ్చేసి 5,500 విత్ ప్యాడ్స్. ఇప్పుడు దీని శారీ చూద్దాం. ఇది golden sari and with maroon colour border. So దీనికి టాజిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ టాజిల్స్కి ఛార్జెస్ 500 తీసుకున్నారు. సో బీడ్స్ యూజ్ చేసి ఈ టాజిల్స్ చేశారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 10,000. కొంగుకు చూడండి ఇట్లా డ్రాప్స్ లాగా ఎంత బాగా వచ్చిందో. ఆల్ ఓవర్ రాలేదు, ఓన్లీ కొంగుకు మాత్రమే వచ్చింది. టాజిల్స్ ఇందులో మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇది ఇంకొక బ్లౌజ్ విత్ ప్రిన్సెస్ కట్తోని విత్ లైనింగ్ 1000 రూపీస్. ఇదంతా కట్ వర్క్ వచ్చింది కంప్లీట్గా, ఫ్రంట్ బ్యాక్ కట్ వర్క్.
ఇలా డోరీస్ ఇచ్చారు కట్టుకోవడానికి. బ్యాక్ అండ్ కట్ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా. Front back all over cut work వచ్చింది. అండ్ వాటికి పట్టుది బార్డర్ తీసి యాడ్ చేశారు డోరీస్కి. ఇదేమో పెద్ద బార్డర్ తీసి ఇట్లా యాడ్ చేసినారు హ్యాండ్స్కి. ఇది దాని మీద sari lemon yellow and with pink border. ఇది Kanchi Pattu శారీ. దీని ప్రైస్ వచ్చేసి 8000. ఇంకో బ్లౌజ్ చూద్దాం. ఇది రాణి పింక్. దీనికి కూడా సేమ్ జర్దోజీ యూజ్ చేసి వర్క్ చేసినారు, మగ్గం వర్క్. ఆల్ ఓవర్ కాకుండా ఓన్లీ హ్యాండ్స్కి ఫుల్ ఇట్లా ఈ డిజైన్లో వేశారు. అండ్ ఇది కూడా శారీలో బ్లౌజ్ కాదు, రా సిల్క్ తీసుకొని వేసింది. ఇది princess cut with stitching 7500 అయింది. బ్యాక్ చిన్న డ్రాప్ ఇచ్చినారు. సో ఆ డ్రాప్ చుట్టూ కూడా కొంచెం జర్దోజీ యూజ్ చేసి వర్క్ చేసినారు. హ్యాండ్స్కి కింద కట్ వర్క్ వచ్చింది. ఆ ఫినిషింగ్ చూడండి నీట్గా ఎంత బాగుందో. దీనికి కూడా కప్స్ యూజ్ చేస్తున్నారు. డోరీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఓవరాల్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇప్పుడు శారీ చూద్దాం. ఈ శారీలో మొత్తం గోల్డ్ ప్లస్ కొంచెం లైట్గా సిల్వర్ కూడా యాడ్ అయింది. సో దాంతో షైనింగ్ వస్తుంది. నైట్ టైంలో ఈ శారీ చాలా బాగుంటుంది. విత్ పెద్ద బార్డర్ వచ్చింది మొత్తం. అలాగే ఈ టజల్స్ కూడా చూడండి దీనివి చాలా బాగుంది. దీనికి కూడా డ్రాప్స్ వచ్చినాయి. ఇది కొంగు. కొంగులో మనకి పింక్, రాణి పింక్ మిక్స్ అయింది. టజల్స్ చూడండి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఈ టజల్స్కి 850 అయింది. ఈ శారీ 25,000. చూడండి ఎంత బాగున్నాయో టజల్స్. ఇది ఇంకొక బ్లౌజ్. ఈ బ్లౌజ్కి నెట్ యూజ్ చేసి వర్క్ చేసినారు దర్జోజీ. దీనికి కూడా వెనకాల బ్యాక్ ఇచ్చినారు డ్రాప్. ఇది ప్రిన్సెస్ కట్. దీనికి కూడా కప్స్ యూజ్ చేసినారు. హ్యాండ్స్ దగ్గర మాత్రం చిన్నగా నెట్ యూజ్ చేసి దానికి వర్క్ చేసినారు. చూడడానికి చాలా హైలైట్ అనిపిస్తుంది. బ్లౌజ్కి మొత్తం పెద్ద హైలైట్ అదే. దీని ప్రైస్ వచ్చేసి 5500. ఈ బ్లౌజ్ మీద శారీ ఇది బ్లూ కాంట్రాస్ట్ వచ్చింది. Blue colour blouse, green colour sari. ఇందులో కూడా మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చి ఇందులో సిల్వర్ మిక్స్ అయింది. అండ్ ఇది కొంగు. దీనికి కూడా టజల్స్ చూడండి చాలా బాగుంది. ఆ టజల్స్కి 600. ఇది వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీ. దీని ప్రైస్ వచ్చేసి 14,000.
ఇది ఇంకొక బ్లౌజ్. ఈ బ్లౌజ్కి దీనికి కూడా ఆల్ ఓవర్ దర్దోతి వర్క్ వచ్చింది. శారీస్లో ఉన్న కలర్ గోల్డ్ ఉంది, గోల్డ్ బ్లూ మిక్స్ ఉంది, సో అది యాడ్ చేసినారు. ఇది బ్యాక్ డ్రాప్. హ్యాండ్స్కి ఏమి బార్డర్ యూజ్ చేయకుండా జస్ట్ వర్క్ డ్రాప్స్, శారీలో ఉన్న డిజైన్ అంతా ఇందులో ఇంక్లూడ్ చేసినారు. డోరీస్ చూడండి, డోరీస్కి కూడా వర్క్ చేసినారు. ఇది వచ్చేసి శారీ, ఇది పట్టు శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 10,000. ఆల్ ఓవర్ బ్లూ కలర్ వచ్చింది. కొంగు pink colour, light peach pink colour వచ్చింది. ఇది కొంగు చూడండి, కొంగు టాజల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి 550 టాజల్స్ ప్రైస్. ఇది పెళ్లి కూతురు వేసుకుంటుంది కదా దుప్పట్ట, దీన్ని మేలి ముసుగు అంటారు. చూడండి, నార్సింగ్లో తీసుకున్నాం. ఇది 1050 ఏమో పడింది. 2 మీటర్స్ వచ్చింది. ఒకసారి క్లియర్గా చూడండి, బార్డర్ నీట్ ఫినిషింగ్తో ఎంత బాగా వచ్చింది.
ఈ శారీ వచ్చేసి Kanchi Pattu చీర. ఇది నేను మా కజిన్ మ్యారేజ్కి తీసుకున్నాను. ఇది పాలపిట్ట కలర్ శారీ, బచ్చల పండ్ల కలర్ బ్లౌజ్, పెద్ద బార్డరు, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 9000. పట్టు చీరలలో అట్రాక్టివ్ కలరు ఇది, లెమన్ ఎల్లో బాగుంటాయి.